సీఎం రేవంత్ బృందం అమెరికాలో పర్యటనకు సంబంధించిన అప్డేట్. పలు కంపెనీలతో చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికే కొన్ని కంపెనీలతో ఒప్పందాలు కుదిరాయి. అమెరికా పర్యటనలో చివరి రోజు సీఎం రేవంత్ బిజీగా గడుపుతున్నారు. California లోని గూగుల్ క్యాంపస్ కి వెళ్లారు సీఎం. రెండు గంటల పాటు గూగుల్ ప్రతినిధులతో సమావేశం కానున్నారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ పర్యటనకు సంబంధించిన వివరాలు చూస్తున్నాము. California లో కూడా పలు కంపెనీల ప్రముఖులతో భేటీ అవుతున్నారు. కాసేపట్లో California లోని తెలుగు వారితో మీటింగ్ నిర్వహిస్తున్నారు. సీఎంతో పాటు మంత్రి శ్రీధర్ బాబు, ఉన్నతాధికారులు ఉన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అమెరికా పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ రోజు California లో వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. California లోని ఫోర్ సీజన్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ ముగించుకుని గూగుల్ క్యాంపస్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఆ తరువాత స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి వెళ్లారు. అక్కడ సమావేశం తర్వాత తిరిగి ఫోర్ సీజన్ హోటల్ కి చేరుకున్నారు. లంచ్ తర్వాత వివిధ కంపెనీల సీఈఓలతో C M Revanth Reddy one to one కొనసాగించనున్నారు. California లోని కాన్సులేట్ జనరల్ ఆధ్వర్యంలో C M Revanth Reddy public meeting ఏర్పాటు చేశారు. పలువురు తెలుగువారు సీఎం రేవంత్ ని కలిశారు. ఇక రాత్రి పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డికి స్పెషల్ డిన్నర్ ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాంలో సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు, ఇతర అధికారులు, స్థానికంగా ఉన్న ఇంపార్టెంట్ గెస్ట్లు, సీజీఐ మెంబర్స్ పాల్గొన్నారు.
ప్రధానంగా గత రెండు రోజుల నుంచి అనేక మంది ప్రతినిధులతో పాటు వాణిజ్యం, వ్యాపారానికి సంబంధించిన చాలామంది పెద్దలతో కలుస్తూ ఉన్న సందర్భంలో ఈ సిలికాన్ వ్యాలీలో మన తెలుగువారు, ప్రత్యేకించి మన తెలంగాణ ప్రాంతవాసుల చేస్తూ ఉన్న కృషికి ఈరోజు అనేక సాఫ్ట్వేర్ కంపెనీస్లో పనిచేస్తూ ఉన్న మన మిత్రులు, మన సోదరులు, సోదరిమణులందరూ శ్రమతో దిగ్విజయంగా ఈరోజు IT కంపెనీలు నడుస్తూ ఉన్నాయంటే ఈరోజు మాకందరికీ కూడా గర్వకారణంగా ఉంది.
మరిన్ని వివరాలు మా అమెరికా ప్రతినిధి సుగుణ అందిస్తారు.
Telangana chief minister C M Revanth Reddy గారు ఇప్పుడే ఇక్కడ గూగుల్ క్యాంపస్కి అటెండ్ అయ్యారు. One and half hour meeting జరిగింది. మనతో పాటు ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు. ఝాన్సీ రెడ్డి గారిని అడిగి తెలుసుకున్నారు ఎలా జరిగింది, ఇప్పుడు అటెండ్ అయ్యారనమాట. ఝాన్సీ రెడ్డి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత మీ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ యూఎస్కి రావడం ఇదే మొదటిసారి. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి గూగుల్ క్యాంపస్కి అటెండ్ అయ్యారు. మీ ఒపీనియన్ మీరు చెప్పండి.
నా పేరు ఝాన్సీ అండి, ఆ, Palakurthi Congress party incharge. And ఈరోజు అంటే ఇప్పుడు ఈ ట్రిప్ మెయిన్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్లస్ మన శ్రీధర్ బాబు గారు రావటం, IT మినిస్టర్గా రావటము మెయిన్గా ఇన్వెస్ట్మెంట్స్ని గురించి, ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా తీసుకొస్తే మన ఇండియాకి జాబ్స్ క్రియేట్ అవుతాయనే మెయిన్ ఫోకస్ ఈ ట్రిప్పు. సో స్పెషలీ California లో తన మీటింగ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అయినాయి. అంటే పెద్ద పెద్ద కంపెనీస్ గూగుల్ కానీ లేకపోతే యాపిల్ కానీ ఇలాంటివి కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా రావటం జరిగింది. సో ఈ పెద్ద పెద్ద కంపెనీస్ తోటి తన ప్రైవేట్ మీటింగు IT minister గారు, మన చీఫ్ మినిస్టర్ గారు పెట్టి చాలా సక్సెస్ అయింది అని అయితే మాకు చెప్పచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా క్లోజ్ డోర్స్ మీటింగ్స్ వాళ్ళవి. సో మాకు మేమందరం బయట ఉన్నాం కాబట్టి బయట ఉన్న వాళ్ళకే మాకు అంతా చాలా మంచిగా వైబ్రేషన్ బాగా ఉంది. సో ఇది ఇన్వెస్ట్మెంట్స్గా చాలా సక్సెస్ఫుల్ అయిందని అనుకోవాలి మన ట్రిప్ అంతా కూడా. సో కాలిఫోర్నియన్స్ కూడా they are well receivable. C M గారిని మన తెలంగాణ మినిస్టర్ సీఎం గారు వచ్చిన అంటే ఎలక్ట్ అయిన ఫస్ట్ టైం రావటము, సో దీనికి చాలా అందరూ కూడా ఉత్సాహంగా చాలా మంచిగా రిసీవ్ చేసుకోవడం జరిగింది.
ఝాన్సీ రెడ్డి గారు చెప్పారు కదా, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే ఇదే ఫస్ట్ టైం రావడము, అంటే గవర్నమెంట్ ఫామ్ ఫామ్ అయిన తర్వాత ఝాన్సీ రెడ్డి గారు చెప్తున్నారు చాలా సక్సెస్ఫుల్, అంటే వన్ టు వన్ మీటింగ్ జరిగినాయి, సీఈఓస్ తోటి మీటింగ్ జరిగినాయి, తర్వాత ఈవినింగ్ కూడా పబ్లిక్ పార్టీ ఉందని చెప్తున్నారు, అంటే పబ్లిక్ ఈవెంట్ అనమాట, ప్రజల కోసం అని చెప్తున్నారు ఝాన్సీ రెడ్డి గారు. చూస్తూనే ఉండండి Sugunareddy, T V nine from Bay Area.